ఆధ్యాత్మిక జీవితమునికి స్వాగతం. ఇది కులము, మతము, జాతి, తెగ దేనికి చెందిన సబ్జెక్ట్ కాదు. ఇది
జీవితము అనేది ఒక ప్రయాణము లాంటిది. ట్రైన్ లో ప్రయాణం చేస్తే ఒకరు ఒక ఊర్లో ఎక్కుతారు, ఇంకో ఊర్లో దిగిపోతారు. అట్లా ఈ దిగే మధ్య ఎక్కే మధ్య ఒకడికి ఒకడు స్నేహము ఎలాగో బంధము కూడా అంతే. ఈ రైలు ప్రయాణము తాత్కాలికము, ఈ బంధము అశాశ్వతము, ఈ జీవితము క్షణభంగరము, ఈ పరిస్థితులు మొత్తము దుఃఖమయము, చివరికి మిగిలేది దుఃఖం. ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎవరు ఎప్పుడు పోతారో తెలియదు, ఏ పువ్వు ఎప్పుడు రాలిపోయిద్దో తెలియదు, ఏ పువ్వు ఎప్పుడు వికసించిద్దో తెలియదు, ఏ పువ్వు ఎప్పుడు రాలిపోయిద్దో తెలియదు. జీవితము దుఃఖమయం. ఈ దుఃఖమును అధిగమించాలి అంటే జ్ఞానము అవసరము. కానీ మరి ఎంతో మంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళు ఒకప్పుడు యవ్వనములో ఉన్నారు, వాళ్ళకి ఒకప్పుడు అత్తామామలు ఉంటారు, వాళ్ళకి ఒకప్పుడు తల్లిదండ్రులు ఉంటారు. కానీ వయసులో వాళ్ళని నిర్లక్ష్యం చేయొచ్చు, బాగా చూడవచ్చు. ఏదైనప్పటికీ ఏది ఏమైనా ఇవన్నీ భ్రమపూరితము, మోహపూరితము. అంధత్వములో ఈ జీవుడు చిక్కుకుపోయి కొట్టుమిట్టాడుతూ సమస్యల వలయములో చిక్కుకుపోయి భయానకమైన పరిస్థితిలో అల్లాడిపోతూ ఉన్నాడు ఈ జీవుడు. దీనికి మరి తెర ఎలా, ఈ తెర దిగేది ఎలా, ఈ తెరను దింపాలి అంటే ఏమి చేయాలి? భక్తి చేసినా, భజన చేసినా, ఏమి చేసినా దుఃఖము వెంటాడుతూ వెంటాడుతూనే ఉన్నది. ఎందుకు వెంటాడుతూ ఉన్నది అంటే మనస్సులో సంతృప్తి లేదు, ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్, ఏదో దొరకలేదనే ఫీలింగ్, ఏది సాధించలేదు అనే ఫీలింగ్. ఇలా మనస్సు అల్లకల్లోలముగా, మనస్సు మొత్తము చిందరవందరగా, గజిబిజిగా, గందరగోళంలో ఏదో కూలిపోయినట్లు, ఏదో బాధ వెంటాడుతూ వెంటాడుతూ మానసిక క్షోభలో చిక్కుకుపోయి ఒక మంచి నిగనిగలాడే పండును గోడకేసి కొడితే ఎలాగైతో ముఖం అలా పెట్టుకొని దీనస్థితిలో నరుడు అల్లాడిపోతున్నాడని నమ్ముతూ ఉన్నాను. తల్లి తండ్రుల మధ్య పిల్లలు పెరుగుతా ఉన్నారు, తల్లిదండ్రుల మధ్య పిల్లలు పెరుగుతా ఉన్నారు. పిల్లలకి వివాహములు అయిన తర్వాత తల్లిదండ్రుల పరిస్థితి ఏమి? ఎవడు స్వార్థము వాడు స్వార్థంలో చిక్కుకొని జీవితాలన్నీ చిందరవందరైపోయి రాలిపోయే బొమ్మలు, పుట్టే బొమ్మలు, ఎగిరిపోయే బొమ్మలు. ఈ జీవితము మతము దుఃఖమయము. కానీ ఒక లాజిక్ ఉంది ఇక్కడ, దీనిలో పెద్ద మ్యాజిక్ కూడా ఉంది. ఈ మోహము వ్యామోహములో చిక్కుకుపోయి ఈ జీవుడు తనను తాను మరిచి నేను దేహము అనే భ్రమలో ఉండి ఈ దేహ భజన చేస్తూ ఆరోగ్యకరమైన జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు అని నేను అంటున్నాను. ఎందుకు అంటే ఈ అసూయ, ద్వేషము, ఈ పగ, శత్రుత్వము, కుట్ర, ఇతరుల్ని వంచటము, ఇతరుల్ని బాధ పెట్టటము, ఇవన్నీ అనవసరము అంటున్నా. ఎందుకంటే ఈ జీవితము ఒక రైలు ప్రయాణము లాంటిది. ఒక ఊర్లో ఎక్కి ఇంకొక ఊర్లో దిగినట్లు ఇది కూడా అంతే. ఇది కూడా ఒక ప్రయాణము లాంటిది. కాబట్టి దీని గురించి రాసుకొని పూసుకొని ఒక విలువైన జీవితాన్ని పోగొట్టుకొని ఒక విలువైన దీపాన్ని ఆర్పివేయటము కరెక్ట్ కాదు అని అంటున్నాను. అయితే కొంతమంది జాలిపడే మనుషులు ఉండవచ్చు, జాలి పడని కఠినాత్ములు ఉండవచ్చు. ఏదైనప్పటికీ మనిషి అనేవాడు స్వార్థపూరితంగా బ్రతకటము కరెక్ట్ కాదు అంటున్నాను. స్వార్థము ఉండవచ్చును ఏమో గాని అది ఆ స్వార్థం అనేది మితి మించి ఉండకూడదు అని అంటున్నాను. ఏదైనప్పటికీ ప్రతి మనిషి ఆధ్యాత్మికంగా బతకటము వల్ల అతను ప్రశాంతతని కోల్పోడు, ఆ వ్యక్తి ప్రశాంతతను కోల్పోరు అంటున్నాను. ప్రశాంతతని ఎవరైతే కోల్పోతారో, ప్రశాంతముగా ఎవరైతే ఉండరో వాళ్ళు ఆధ్యాత్మికంగా లేరు అని, వాళ్ళు అజ్ఞానములో కొట్టి మిట్టాడుతూ ఉన్నారు అని, చీకటిలో చిక్కుకుపోయి అల్లాడుతున్నారని అంటున్నారు. ఏదైనప్పటికీ ఈ స్వార్థము, అసూయ, ద్వేషము, పగ, శత్రుత్వము, కుట్ర, ఇతరులను వంచటము, ఇతరుల విషయంలో అసభ్యంగా ప్రవర్తించటము, నేను అని కిరికీసుకోవటము, నా కుటుంబం అని అహంభావముతో ఉండటం, ఇదంతా అజ్ఞాన సంబంధం అని అంటున్నారు. ఎందుకు అంటే ఈ కుటుంబమైనా ఆ కుటుంబమైనా సమస్త కుటుంబములో సమస్త జనులు దేవుడు సంబంధించిన వ్యక్తులే. ఇక్కడ ఏమి ఇది ఒక ప్రయాణము అంటే ఇక్కడ ఒక చోట ఎక్కువ ఒక చోట దిగినట్లు ఈ జీవితము కూడా అంతే. ఇతను వచ్చాడు, అతను వెళ్ళిపోయాడు. అంటే ఎప్పుడు పుట్టటము, ఎప్పుడు చనిపోవటము, ఇదంతా ఈ మధ్యలో జరిగే నటనే జీవితం. ఈ జీవితాన్ని జయించగలిగిన వాడు జ్ఞాని. ఆ జ్ఞానం అనే కోవలోకి వెళ్ళాలి అంటే మనము త్యాగము చేయాలి. ఏమి త్యాగము చేయాలి? మన స్వభావమును త్యాగము చేసి ప్రతి దేహములో ఉన్నవాడిని నేనే అని గ్రహించి ఆ నేనును ప్రేమించటము మొదలు పెడితే సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి. ఎందుకు అంటే ఈ సమస్యల వలయములో చిక్కుకుపోయి ఈ దేహ వాసనలతో కొట్టుమిట్టాడుతూ ఈ దేహాన్ని అమితముగా ప్రేమిస్తూ ఈ దేహ భజన చేస్తూ ఈ దేహము కోసము ప్రయాస పడుతూ అసహ్యముగా జంతువుల కన్నా దారుణముగా ప్రవర్తిస్తూ ఈ మనుష్యుడికి ఎప్పుడు విడుదల కలిగిద్ది? ఈ మనుష్యుడు ఎప్పుడు మారతాడు? ఈ మనుష్యుడు ఎప్పుడు తెలుసుకుంటాడు? అందుకనే ప్రతి వ్యక్తి ఆధ్యాత్మికంగా బతకటము వల్ల ఈ పాప భారము తగ్గి అందరూ సఖ్యతతో, అందరూ ఐకమత్యముగా ప్రేమగా, అందరూ కలిసిమెలిసి ప్రేమ కలిగి బతకటానికి అవకాశం ఉంటదని నేను నమ్ముచున్నా. ఈ ఆధ్యాత్మిక జీవితము అనేది ప్రతి వ్యక్తికి అవసరము. దయచేసి ప్రతి వ్యక్తి ఆలోచించి ఆచితూచి నడుచుకోవాలని, ఎక్కడ కాలు జారి పడకుండా జాగ్రత్తగా, మెలుగుగా, తెలివిగా నడుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ ఆధ్యాత్మికంగా బతకాలని కోరుకుంటూ పరిశుద్ధుడికి శుభము కలుగునగా.